హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీ అందరిపైన షిరిడి సాయిబాబా ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఎటువంటి కష్టాలు, సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి బాబాగారికి చెప్పుకోండి, కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఒకసారి చెప్పుకొని చూడండి, కంపల్సరీ మీ కోరికలు నెరవేరడానికి బాబాగారు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈరోజు బాబాగారు సందేశం అండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ 3 నెంబర్లలో ఒక నెంబర్ తాకు తల్లి, ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. గురువారం నీ జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుంది, అదేమిటో తెలుసుకో తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక తన్మేలు చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా, బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, ఈరోజు నీకు మంచి జరగాలి అని రాసిపెట్టి ఉందమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా సరే ఆలోచనలు మంచిగా చెయ్యి, మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వెందుకోసమైతే ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతాయి. అందువలన నువ్వేదైతే వద్దు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనలు దూరంగా పెట్టు. కావలసిన అవసరమైన వాటి గురించి మాత్రమే ఆలోచించు తల్లి. నీకు అవసరమైన ప్రతిదీ కూడా నెరవేరుతాయి అని మనస్ఫూర్తిగా నమ్ము. అప్పుడే నీకు ప్రతి ఆలోచన కూడా ఆనందాన్ని ఇస్తుందమ్మా. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఓదార్పు మాటలు చెప్తున్నానని అనుకోవద్దు తల్లి. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాకులు తల్లి. నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తాను. శోధనలతో కుంగిపోయినప్పుడు నమ్మకం చెయ్యి వదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీకు నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అనే విషయం నువ్వు అస్సలు మరవవద్దు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా 1000 రేట్లైన దక్కించుకుంటావు తల్లి. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు గమనించటం లేదు అంతేనమ్మా, గమనించడానికి నువ్వు ప్రయత్నం కూడా చేయటం లేదమ్మా. ఇక నుంచి అయినా కూడా నువ్వు గమనించు, ఆలోచించు. కష్టం వచ్చినప్పుడు కుంగిపోవద్దు. నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీకు రాబోయే ఆనందాలు, సంతోషాలు ఎలాంటి పరిస్థితులను కూడా వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఏదీ లేదు అని నువ్వు నిరుత్సాహపడకు తల్లి. ఇప్పుడు కూడా నేను చెప్తున్నానమ్మా, చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, అవకాశాలు నీకోసం ఎదురు చూస్తున్నాయి తల్లి. తప్పకుండా ఇవన్నీ నీ దగ్గరికి వచ్చి చేరుతాయి. నువ్వు జీవించడానికి ఎన్నో మార్గాలను ఏర్పరుస్తున్నాను.
ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి ఆ ఆలోచనలను నీ మనసులోకి వచ్చేస్తున్నాయమ్మా. ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు నేను చేయగలను, నేను గెలవగలను అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదో ఏదో జరిగిపోతుందేమో అని లోతు మనసుతోటి భయపడిపోతున్నావు తల్లి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి నువ్వు గట్టిగా నిర్ణయించుకొని నీకు వచ్చే ఆలోచనలను దూరం పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితమే వేరే కోణంలో పయనించబోతుందమ్మా. కొన్ని మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని ఈ రోజు నుంచి నువ్వు అనుభవించబోతున్నావు. అలాంటిది ఈ క్షణం నుండి నీకు ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం నీకు వస్తుంది తల్లి. నమ్మలేనంత పెద్ద సంతోషం అందుకుంటావమ్మా. అది అందుకోవడానికి సిద్ధంగా ఉండు. దుఃఖాలను, ఓటములను, అవమానాలను ఎదుర్కొన్నందుకు నువ్వు విజయాల గెలుపుని రుచి చూస్తావు తల్లి. నీ కలలు, నీ కోరికలు తీరే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు చేయవలసిందల్లా కూడా ఒకటే తల్లి. నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసాయి. ఎందుకంటే నువ్వు జీవితకాలంలో పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక క్షణంలో తీర్చేస్తాడు. కాబట్టి ప్రతిదీ కూడా నాకు అప్పచెప్పమ్మా. నీ మనసంతా కూడా ఎంతో ఆనందంగా ఉండేలాగా నేను చూసుకుంటాను తల్లి. భయపడకు, మనసు నిరుత్సాహపడనివ్వకు, అస్సలు కుంగిపోవద్దు, భయాందోళనతో కూర్చోవద్దు. రాసి పెట్టుకో తల్లి, అతి తొందరలోనే నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. మంచి సిరి సంపదలతో ఆనందంగా అందరూ మెచ్చుకునేలాగా మంచి పేరుతోటి ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావమ్మా. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వలన నువ్వు నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూటకట్టి నీ సాయి తండ్రి నీకు ఒక మంచి బహుమతిగా నీకు ఇస్తున్నానమ్మా. నువ్వెంతో అదృష్టవంతురాలివమ్మా. నీ సాయి తండ్రి ఎవరైతే వారు అడుగు పెడతారో వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా ఎలాంటి ఆపద రాదు. ఈ సాయి వాక్కు నీకు అర్థమైంది కదమ్మా. నా చెయ్యి పట్టుకున్న నీకు ఎవరు నీ చెయ్యి వదిలేసినా సరే ఈ సాయి తండ్రి మాత్రం అస్సలు వదలడు తల్లి. ఇక నుంచి కన్నీరు పెట్టవద్దు తల్లి. ఈ రోజు నుంచి నీకు ప్రశాంతంగా ఉండు. ప్రతి కష్ట, సమస్య, బాధ ఏది కూడా నీ దరిదాపులోకి రానివ్వదమ్మా. నీతో ఉండి అంతా కూడా చూసుకుంటానమ్మా. ఇక నుంచి నీకు అంతా శుభమే జరుగుతుంది. సంతోషంగా ఉండు తల్లి. అయితే మన బాబా గారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి.
ఇప్పుడు రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వచ్చే గురువారం నీకు కలిసి వస్తుందమ్మా. నీ మనసులో ఉన్న కోరిక నీకు కనికరించాను తల్లి. వెళ్ళవేళలా నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలని ఆశిస్తున్నావు. కోరుకున్నట్టుగా నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయిలోకి వెళ్తుంది తల్లి. ప్రతిరోజు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే రేపటి రోజున నీ బిడ్డలకి మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకొని అందులో విజయం సాధించి అందులో మొదటి మెట్టు ఎక్కాలనేదే నీ ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది తల్లి. ఇది నీ బిడ్డల భవిష్యత్తుకి పునాది. అందుకోసమే విజయం కోసం వేస్తున్న అడుగుల మొదటిది తప్పకుండా వస్తుంది తల్లి. నీకు విజయం నీ గురువారం రోజునే ఆరంభమవుతుందమ్మా. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వారి భవిష్యత్తు ఎలా ఉండాలి అని అనుకుంటున్నావో అలాగే తీర్చిదిద్దుతారు. ఖచ్చితంగా విజయం సాధించి నీకు ఆనందాన్ని కలుగజేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం నీ బిడ్డలు తప్పకుండా అందిపుచ్చుకుంటారు. జీవితంలో మంచి మలుపు ఆరంభమవుతుంది. ఇది ప్రారంభం మాత్రమే తల్లి. ఇంకా ముందుకు ఎన్నో విజయాలు అందుకుని మంచి పేరు ప్రతిష్టను తీసుకొస్తారు. మీ కుటుంబానికి కొని తెస్తారమ్మా. ఎన్నో గౌరవ మర్యాదలు అందుకొని దానిలో అందరి ఆదరాభిమానాలు పొందుతారు. ఎదుగుదల చూసి నీకు కలిగే ఆనందం అనంతమైనది, తన్ను తెలపలేనిదమ్మా. నేను మీ బిడ్డలకి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాను. వారు వేసే ప్రతి అడుగు కూడా నేను జాగ్రత్తగా వేయిస్తాను. నీ బిడ్డలకు వాళ్ళ మీద వాళ్ళకు విశ్వాసం కలిగేలా ఉంచుతాను. వారు ఏదైనా సాధించగలం అనే నమ్మకం, ఏదైనా సాధించాలి అనే పట్టుదల అందరికీ ఉండేలాగా నేను చేస్తానమ్మా. అటువంటి అప్పుడు నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు తల్లి. అనుకున్న విజయాలు సాధించి మీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. నువ్వు వారి విషయంలో ఎలాంటి ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా వారిని ప్రోత్సహిస్తూ ఉండు తల్లి. నువ్వు ఊహించలేని విజయాలు వారికి తెచ్చిపెట్టి నీకు ఆశ్చర్యపరుస్తాను తల్లి. నేను సదా వారి వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపాడ కాస్తూ ఉంటాను. నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయమ్మా. నువ్వు ఎటువంటి ఆందోళన దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు తల్లి. అయితే మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా దిగులు చెందుతున్నావమ్మా. అస్సలు దిగులు చెందవద్దు, నీకు అంతా మంచి జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. నీ ఆరోగ్యం దెబ్బతీయడం తప్ప పెద్ద కష్టమే వచ్చింది. కానీ అదే తలుచుకుంటూ ఉండి జీవితం అంతా వేదన భరితంగా ఉండకు తల్లి. జీవితం అన్న తర్వాత మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగిపోతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో చెడు రోజులు అనుభవిస్తున్న సమయం కూడా మంచి ప్రవేశించడం కూడా అంతే సహజం తల్లి. లేకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తూ సకల సంతోషాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితిని తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ లేదంటే వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలి అని వేరే దారిలో ప్రయాణించాలని అనుకుంటే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించవలసి వస్తుంది తల్లి. కాబట్టి నువ్వు చేయాల్సిందల్లా కూడా ఓర్పుతో సహనంతో ఉండడమే తల్లి. నువ్వేమి కోల్పోయావో అవన్నీ కూడా నువ్వు తిరిగి పొందుతావు. రేపు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, కొద్దిపాటి ఆలస్యం అవుతుంది అంతే తప్ప ఎవరికి కూడా అన్యాయం జరగదు తల్లి. నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏంటో నాకు తెలుసు తల్లి. నువ్వు పదే పదే నాకు తెలియజేస్తున్నావు కదమ్మా. ఆ కోరిక నెరవేరి ఉపాయం చెప్తానమ్మా. నేను చెప్పినట్టుగా చేసి చూడు తల్లి. నువ్వు అనుకున్న ఆ కోరిక కూడా నెరవేరబోతుంది. నువ్వు ఎల్లవేళకు ఒకటే కోరుకుంటున్నావు, నీ మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించాలి అని, నువ్వు జీవితంలో ఎంతో ఆనందంగా ఉండాలి అని, సంతోషంగా ఉండాలి అని నువ్వు ఈ వివాహం జరిపించమని నన్ను ఎంతగానో వేడుకుంటున్నావు. నువ్వు కోరుకున్నట్టుగానే జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. దానికి ఒక ఉపాయం చెప్తాను. నువ్వు దానిని శ్రద్ధాభక్తులతో పాటించమ్మా. నమ్మకం పెట్టి చెయ్యి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టుగా అంతా అనుకూలంగా జరుగుతుంది. అదేమిటి అంటే, మంగళవారం రోజున మంచి సమయం చూసుకొని అపర్ణాదేవి యొక్క నామం పఠిస్తూ ఉండు. ఇలా ప్రతిరోజు కూడా 108 సార్లు పఠిస్తూ ఉండమ్మా. నువ్వు కోరుకున్న కోరిక చాలా త్వరగా నెరవేరుతుంది. ఆ నామం ఏమిటి అంటే ఓం శ్రీ అపర్ణాదేవియే నమః. ఈ నామాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు పఠించు తల్లి. నీకు త్వరలోనే నీకు నచ్చినట్టుగా నువ్వు కోరుకున్న బంధంతో మంచిగా వివాహం జరుగుతుంది తల్లి. ఒక వివాహ విషయంలోనే కాదు, రుణ బాధలు తొలగాలని, సంతానం కలగాలన్నా, వివాహ సంబంధాలు కుదరాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలన్నా, ఏ కోరిక అయినా సరే ఆ కోరికను అమ్మవారికి తెలుపుకొని నీ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది తల్లి. అమ్మని పూజిస్తే నువ్వేది అనుకుంటే అదే జరుగుతుంది. అమ్మ దయ నీ పైన నిండుగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నువ్వు కోరుకున్న కోరిక త్వరలో నెరవేరాలని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. అయితే మన బాబాగారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు మంచి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో ఆలోచన, వ్యతిరేక ఆలోచనలు లేకుండా మంచిగా ఆలోచించుకో తల్లి, మంచిగా జీవించు. నువ్వు ఊహించలేనంత విషయాలు తెచ్చిపెట్టి వారు ఆశ్చర్యపరుస్తారని నిన్ను సదా వారి వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపలా కాస్తూ ఉంటాను. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయమ్మా. నువ్వు ఎటువంటి ఆందోళన దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు తల్లి అయితే మన బాబా గారు ఇట్లా చెప్తున్నారండి. కాబట్టి మనకు ఏది జరిగినా సరే బాబా మీద భారం వేసేసి కనుక చేసుకున్నట్లయితే అంత మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.